శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో భరతభూమి పైన ఉన్నటువంటి మహర్షుల గురించి తెలుసుకుందాం. భృగు మహర్షి నవబ్రహ్మల్లో ఒకడు. ఆయన కొడుకు ఉసనసుడు. ఉసనసుడు వేద విద్య నేర్చుకోవటానికి అంగీరస మహర్షి దగ్గరకు వెళ్తాడు. కానీ ఆయన తన కుమారుడైన బృహస్పతి పట్ల పక్షపాత ధోరణి చూపుతున్నాడని అక్కడి నుండి వచ్చేస్తాడు. ఆ తర్వాత గౌతమ మహర్షి దగ్గర విద్యను అభ్యసించి శివుని మెప్పు కోసం ఘోరమైన తపస్సు చేసి మృత సంజీవిని విద్యను వరముగా పొందుతాడు. వరగర్వంతో కుబేరునిపై దాడి చేసి ధనమంతా దోచుకుంటాడు. ఈ విషయం తెలిసిన శివుడు ఆగ్రహించి త్రిశూలంతో ఉసనసుడిని చంపటానికి బయలుదేరుతాడు. శివుడి నుండి తనను తాను రక్షించుకోవడానికి వేరే మార్గం లేక శివుని దగ్గరికే చేరుతాడు. ఈ విధముగా పరమశివునికి వరముగా మృత సంజీవిని విద్యను పొందిన ఉసనసుడు శివుని అనుగ్రహముతో శుక్రాచార్యుడు పేరుతో రాక్షసుల గురువుగా అవుతాడు. అదే సమయంలో బృహస్పతి దేవతల గురువు అవుతాడు. అప్పటి నుండి శుక్రాచార్యునికి బృహస్పతి మీద ఈర్ష్య, అసూయలు పెరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది శుక్రాచార్యుల వారి గురించే. మరి కొంతకాలం తరువాత రాక్షసులకు వరుస అపజయాలు ఎదురవుతుంటే శుక్రాచార్యుడు తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి కొత్త అస్త్రాలను సాధించి వస్తానని తపస్సు చేయడానికి వెళతాడు. శుక్రాచార్యుడు లేడని తెలిసి దేవతలు రాక్షసులపై దాడి చేసి చంపుతూ ఉంటారు. అప్పుడు శుక్రాచార్యుల తల్లి ఉసన రాక్షసులను రక్షించమని పరమేశ్వరుణ్ణి శరణు కోరుతుంది. కానీ నిద్రాదేవి ప్రభావం వలన ఆవిడ ఏమీ చేయలేకపోతుంది. విష్ణువు ఇంద్రునిలో ప్రవేశించి రాక్షసులపై యుద్ధము చేస్తూ ఉంటాడు. అప్పుడు ఉసన విష్ణువును శపించాలని ప్రయత్నించగా విష్ణువు ఆమెను సంహరిస్తాడు. అది చూసి భృగు మహర్షి తన భార్యను చంపిన విష్ణువును భూమి మీద ఏడు సార్లు పుట్టమని శపిస్తాడు. ఆ శాపము ప్రభావమే రాక్షస సంహారం కోసం విష్ణుమూర్తి అవతారాలు. ఇదంతా శ్రీ మహావిష్ణువు లీల. శుక్రాచార్యుడు ప్రియవ్రతుని కుమార్తె అయిన ఉర్జస్వాతిని వివాహమాడతాడు. వారికి నలుగురు కుమారులు, ఒక కుమార్తె కలుగుతారు. కుమారులలో చండ, అమార్కుడు ఇద్దరు ప్రహ్లాదునికి గురువులు. మిగిలిన వారు త్వాష్ట్ర మరియు ధరాత్రులు. కూతురు దేవయాని. కూతురు దేవయాని అంటే శుక్రాచార్యునికి విపరీతమైన ప్రేమ. ఆ ప్రేమ వల్లే బృహస్పతి కొడుకైన కచునికి రాక్షసుల అభిష్టానికి వ్యతిరేకముగా మృత సంజీవని విద్యను నేర్పుతాడు. రాక్షసులు కచుడిని చంపి కాల్చి బూడిద చేసి ఆ బూడిదను సురాపానములో కలిపి శుక్రాచార్యుని చేత త్రాగిస్తారు.
తన తప్పు తెలుసుకున్న శుక్రాచార్యుడు కూతురి మీద ప్రేమతో తన కడుపులో ఉన్న కచునికి మృత సంజీవిని విద్యను నేర్పుతాడు. కడుపు చీల్చుకుని వచ్చిన కచుడు శుక్రాచార్యుణ్ణి బతికిస్తాడు. కచుడు తాను నేర్చుకున్న విద్యతో దేవలోకానికి వెళతాడు. బలిచక్రవర్తి చేత యజ్ఞాలు యాగాలు చేస్తున్న సమయంలో శ్రీ మహావిష్ణువు వామనావతారంలో దానము స్వీకరించడానికి వచ్చి మూడు అడుగులు చోటు దానం ఇమ్మంటాడు. వచ్చినవాడు విష్ణు అని తెలుసుకున్న శుక్రాచార్యుడు బలిదానము ఇవ్వద్దని వారిస్తాడు. శుక్రాచార్యుడు రాజుని ఎలాగైనా రక్షించాలన్న ఉద్దేశంతో శుక్రాచార్యుడు తన దేహాన్ని యోగమాయతో కమండలంలోకి ప్రవేశపెట్టి నీటి ధారకు అడ్డుగా పెడతాడు. విషయాన్ని గ్రహించిన వామనుడు ఒక దర్భపుల్లను తీసుకొని కమండలం యొక్క నీటిధార మార్గంలో పొడుస్తాడు. అప్పుడు శుక్రాచార్యుని కన్ను దెబ్బతింటుంది. ఆ రోజు నుంచి ఒంటికంటి ఆచార్యుడిగా ప్రసిద్ధి చెందాడు శుక్రాచార్యుడు. కానీ ఇచ్చిన మాట కోసం గురువు మాటను లెక్క చేయకుండా దానమిచ్చి బలిచక్రవర్తి విష్ణువు చేత పాతాళానికి తొక్కివేయబడతాడు. శుక్రాచార్యుడు కూడా తన శిష్యుణ్ణి ధర్మనీరతికి దానగుణానికి సంతోషిస్తాడు. శుక్రాచార్యుడు ఔసన సంహిత అనే గ్రంథాన్ని వ్రాశాడు. ఈ గ్రంథములో వివాహాల గురించి, కులాంతర వివాహాల గురించి వివరించబడింది. మునులు శుక్రాచార్యుణ్ణి ధర్మశాస్త్రాల గురించి వివరించమని అడిగితే వారికి ఇచ్చిన వివరణ తొమ్మిది అధ్యాయాలుగా ఔసన స్మృతి అనే గ్రంథముగా రూపొందించింది. ఈ గ్రంథములో బ్రహ్మచారి విధులు, గాయత్రి మంత్రము, శ్రాద్ధ విషయాలు, గృహస్థు చేయవలసిన ప్రేతకర్మ, అశౌచం మొదలైన అంశాలకు వివరణ ఉంటుంది. ఇంత ప్రభావంతుడు జ్ఞాని అయిన రాక్షసులు పక్షాన ఉండి నిరంతరం దానవులకు సహకరిస్తూ ఉండడం వలన ఒక చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించబడ్డాడు. అలాగే కూతురి మీద ఉన్న అపరిమిత ప్రేమ కూడా ఆయన చేత తప్పులు చేయించింది. ఏది ఏమైనప్పటికీ శుక్రాచార్యుడు గొప్ప మహర్షులలో ఒకరు. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.